Hare Krishna. శ్రీమద్ భాగవత ప్రవచన కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు రెండవ అధ్యాయము, శ్రీమద్ భాగవత మొదటి స్కందంలో రెండవ అధ్యాయము, భగవత్ తత్వము మరియు భక్తియుక్త సేవ. ఇందులో ఒకటి రెండు శ్లోకాలు చెప్పుకుంటున్నాం. ఈ శ్లోకాల యొక్క భావము, మొదటి శ్లోకము, రోమహర్షుని సుతుడైన ఉగ్రశ్రవుడు అనగా సూత గోస్వామి బ్రాహ్మణుల ఉత్తమ ప్రశ్నలచే పూర్ణ సంతుష్టి నొందినవాడై వారికి కృతజ్ఞతలు తెలిపి ప్రత్యుత్తరము నొసగ ఉద్యుక్తుడయ్యను. ఇక రెండవ శ్లోకం, సూత గోస్వామి ఈ విధంగా పలికెను: సర్వుల హృదయములలోనికి చేరగలిగిన మహాముని అయిన శుకదేవ గోస్వామికి నా గౌరవపూర్వక వందనములు. ఉపనయన సంస్కారము గాని లేదా ఉన్నత కులస్తులు పాటించున్నటువంటి పవిత్రీకర విధానములను గాని అనుసరింపక సన్యాసమును స్వీకరించుటకై పవిత్రీకరణ విధానములను గాని అనుప అనుసరించక సన్యాసమును స్వీకరించుటకై అతడు గృహములను వీడినప్పుడు తండ్రి అయిన వ్యాసదేవుడు హా పుత్రా అని విరహకారుడై పలికియుండెను. అదే విరహ భావముతో అదే విరహ భావములో మునిగిన వృక్షములు అంతటా ఆ బాధాతప్తుడైన తండ్రికి ప్రతిద్వా ప్రతిధ్వానముతో ప్రత్యుత్తరమిచ్చిన ప్రత్యుత్తరమిచ్చినవి. ఈ శ్రీమద్భాగవత రెండవ అధ్యాయంలో మొదటి ప్రశ్నలో రోమహర్షిని సుతుడైనటువంటి ఉగ్రశ్రవుడు, అంటే సూత గోస్వామికి ఉన్నటువంటి మరొక పేరు ఉగ్రశ్రవుడు. ఆయన తండ్రి రోమహర్షుడు. ఈ ఉగ్రశ్రవుడు అయినటువంటి సూ సూత గోస్వామి బ్రాహ్మణుల ఉత్తమ ప్రశ్నలచే సంతుష్టిని చెందినవాడై వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపి ప్రత్యుత్తరము చెప్తూ ఉన్నారు. ఏమిటి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు? ఆరు ప్రశ్నలు అడిగారు. మీరు ఇలా వచ్చేస్తారు. ఆరు ప్రశ్నలు అడిగారు వాళ్ళు. ఈ ఆరు ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయంటే వారి యొక్క స్వప్రయోజనం ఏమీ లేదు ఆ ప్రశ్నల్లో. సమస్త మానవాళికి, అందులో ఒక ప్రశ్న, సమస్త మానవాళికి శ్రేయోదాయకమైనటువంటిది ఏమిటి? మనం భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు తెలియపరుస్తూ ఉన్నారు. ఏ విధంగా మనం ఒక ఆధ్యాత్మిక గురువుకి శరణాగతి పొంది ఏ విధమైనటువంటి ప్రశ్న అడగాలి. ఎప్పుడు కూడా ప్రశ్నించడం కూడా భాగవతం నేర్పిస్తుంది ఏ విధంగా ప్రశ్నించాలి. మనం జనరల్గా ఎక్కడన్నా ఎవరినైనా ప్రశ్నించేటప్పుడు ఏ విధంగా ప్రశ్నిస్తామంటే వారికి తెలుసా లేదా అనేటువంటి భావన. ఎక్కడో ఏదో వింటాం మనం, ఆ విన్నటువంటి దాన్ని ఇతను ఎలా చెప్తారు అన్న ఉద్దేశంతో జనరల్గా మనం ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ ఉంటాం.
భగవద్గీతలో చెప్తున్నారు శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా మనం ప్రశ్నించాలి కూడా చెప్తున్నారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. తత్వాన్ని దర్శించినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఏ విధంగా, తత్వదర్శిని అంటే అర్థం ఏమిటి అంటే భగవంతుడికి నేను దాసుణ్ణి అనే భావన కలిగినటువంటి వాడు తత్వదర్శిని. అంటే వేదం యొక్క సారం ఏమిటి అంటే జీవేర స్వరూపు హై కృష్ణేర నిత్యదాస. అంటే ఈ సమస్త జీవరాశులు జీవజాతులు అన్నీ కూడా ఆ భగవంతుని యొక్క సేవకులు మాత్రమే అన్నీ అనే యొక్క భావాన్ని అర్థం చేసుకునేటువంటి వాడు తత్వదర్శి. అటువంటి తత్వదర్శి దగ్గరికి వెళ్ళి మనం ఏవి అర్థం చేసుకోవాలి అంటే ఏమని ప్రశ్నించాలి అంటే మొదట తద్విద్ధి దరి చేరాలి, వారి దగ్గరికి వెళ్ళాలి. పరిప్రశ్నైన తద్విద్ధి ప్రణిపాతేన, ప్రణిపాతేన అంటే దాని అర్థం వినయం కావాలి. మొదట వినయం భూషణం అని చెప్పి అంటారు. సో మొదట కావాల్సింది వినయం ఉండాలి. ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవ, ఈ మూడు లక్ష్యాలు, ఈ లక్షణాలు ఉండాలన్నమాట. మూడు లక్షణాలు. ఒకటి వినయంతో ప్రణిపాతేన దరి చేరాలి, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్న, అది కూడా ఉత్తమమైనటువంటి ప్రశ్న అయి ఉండాలి. సమస్త మానవాళికి సూత గోస్వామిని శౌనకాది ఋషులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే సమస్త మానవాళికి శ్రేయోదాయకమైనటువంటిది ఏమిటి? ఏమిటి సమస్త మానవాళికి శ్రేయోదాయకమైనటువంటిది? ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కథాశ్రవణము. ఇది ఒక్కటే సమస్త మానవాళికి శ్రేయోదాయకమైనటువంటిది. అందుకే కదా చెప్తారు, మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం. ఎవరైతే ఆ నిత్యం శ్రీకృష్ణ భగవానుని యొక్క కథని శ్రవణం చేస్తారో, ఆ కథని ఎవరైతే నిత్యం చర్చిస్తారో, తుష్యంతి చ రమంతి చ, దివ్యమైన ఆనందము దివ్యమైన అనుభూతి కలుగుతుంది. మనం చూస్తున్నాం సమాజంలో మనం అంతా కూడా దేనికోసం ప్రయత్నిస్తున్నాం? అందరూ ఆనందం కావాలి అనుకుంటున్నాం. ఆనందం, మరి ఆనందం కోసం అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఏ ప్రయత్నంలో మనకి ఆనందం రాదు. మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా ఆనందానికి మార్గం కాదు, విఫలమైపోతుంది. కానీ ఒక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి కథని ఎవరైతే శ్రవణం చేస్తారో, ఎవరైతే ఆ కథని ఎవరైతే చర్చిస్తారో అటువంటి వారికి ఆనందం కలుగుతుంది. సో కాబట్టి తుష్యంతి చ రమంతి చ, దివ్యమైన ఆనందము దివ్యమైన అనుభూతి కలుగుతుంది. కాబట్టి సమస్త మానవాళికి ఆనందము కలిగించేటటువంటిది, శ్రేయస్సు కలిగించేటటువంటిది ఆ విషయాన్ని మాకు తెలియపండి అని ఈ ఋషులందరూ కూడా సూత గోస్వామిని అడుగుతున్నారు. ఇది ఉత్తమమైనటువంటి ప్రశ్న. అందుకని ఏం చేయాలి? ప్రణిపాతేన పరిప్రశ్నేన ఉత్తమమైన ప్రశ్న వేయాలి. సేవయా, సేవ చేయాలి, గురువుకి సేవ చేయాలి. గురువుకి ఎప్పుడైతే మనం సేవ చేయడం మొదలు పెడతామో అప్పుడు భగవంతుడికి సేవ చేయడానికి అర్హులమవుతాము అర్హులమవుతాం. మనందరికీ తెలుసు, సాందీపముని దగ్గరికి శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే ఉజ్జయిని మహాక్షేత్రం ఉందో ఆ ఉజ్జయిని మహాక్షేత్రానికి శ్రీకృష్ణ భగవానుడు సాందీపముని దగ్గరికి విద్యను అభ్యసించడానికి వెళ్తారు. ఆ విద్యము విద్య ఏం నేర్పిస్తుంది? భగవద్గీత చెప్తుంది, వేదేశహి సర్వ అహమేర వేద్యో. అంటే వేదములను ఎరిగిన వాడిని, వేదముల యొక్క లక్ష్యాన్ని నేనే అని కృష్ణ భగవానుడు చెప్తున్నాడు. చెబుతూ మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఆ వేదాలను నేర్చుకోవడానికి ఒక గురువు దగ్గరికి వెళ్తున్నాడు. అంటే భగవంతుడికైనా సరే వేదమును అభ్యసించాలి అంటే గురువు ఉండాలి, గురువు ఉండాలి. నేరుగా నేనేదో యూట్యూబ్లో వినేసి నేను శిష్యుడిని అయిపోతాను అనడానికి లేదు, లేదంటే ఆన్లైన్లో ఉపన్యాసాలు వినేసి నేను శిష్యుడిని అవడానికి లేదు. ఏం చేయాలి? ప్రణిపాతేన దగ్గరికి వెళ్ళాలి, పరిప్రశ్నైన ఉత్తమమైన ప్రశ్న వెయ్యాలి, సేవని చెయ్యాలి. ఈ మూడు ఈ మూడు జరిగితేనే అప్పుడు మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉండగలుగుతాం. ఇవన్నీ టైంపాస్, మిగతా అన్నీ కూడా టైంపాస్ అంతే. ఏదో మనకి కోవిడ్లో ఎటు పోకుండా ఉండడానికి ఉండలేకుండా ఉన్నాం కాబట్టి ఏదో ఒక విధంగా మనం ఆధ్యాత్మికంగా ఎంగేజ్ అవ్వాలని చెప్పి ఈ జూమ్ మీటింగ్లు, లేదంటే ఈ ఉపన్యాసాలు, ఆన్లైన్ ఉపన్యాసాలు ఇవన్నీ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. కానీ ఇవన్నీ సక్రమమైన పద్ధతి కాదు, ఇవన్నీ సక్రమమైన పద్ధతి కాదు. ఈ పద్ధతిలో మనం ఆధ్యాత్మికంగా ఎదగలేము. ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ఈ పద్ధతే ఉత్తమమైన పద్ధతి. పరిప్రశ్నైన ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయ, ఈ పద్ధతి ఉత్తమమైన పద్ధతి అని భాగవతం చెప్తుంది. స్వయంగా సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నారు ఇది ఉత్తమమైన పద్ధతి. ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం. ఎప్పుడైతే మనం ఈ మూడు మార్గాల్ని అవలంబించామో అప్పుడు గురువు ఏం చేస్తారు మనకి? ఉపదేక్షంతి తే జ్ఞానం, ఆ జ్ఞానాన్ని ఉపదేశిస్తారు. ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఆ తత్వదర్శి అయినటువంటి గురువు ఏం చేస్తారు? ఆ జ్ఞానాన్ని, ఆ దివ్యమైనటువంటి జ్ఞానాన్ని మనకు ఉపదేశించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సందర్భం అయిపోయిన తర్వాత రెండో శ్లోకంలో సూత గోస్వామి ఈ శౌనకాది ఋషులందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నారు. సర్వుల హృదయములలోకి చేరగలిగిన మహనీయుడైనటువంటి సుత శుకదేవ గోస్వామికి నా వినయపూర్వకమైనటువంటి ప్రణామములు. ఇక్కడ ఎం ప్రవ్రజంత మసుపేత పేతకృత్యం అని అంటున్నారు. అంటే ఈ శ్రీమద్ భాగవతాన్ని వివరించినటువంటి, బోధించినటువంటి శుకదేవ గోస్వామికి నా యొక్క ప్రణామములు. ఇక్కడి నుంచి అంటే మొదటి అధ్యాయం అంతా కూడా ప్రశ్నలతో నిండిపోయింది.
వాళ్ళు అడిగినటువంటి ఆరు ప్రశ్నలు మొదటి అధ్యాయంలో ఉన్నాయి. ఈ మొదటి అధ్యాయంలో సూత గోస్వామిని శౌనకాది ఋషులు ప్రశ్నిస్తుంటే ఇక్కడి నుంచి సూత గోస్వామి వివరించడం జరుగుతుంది. ఈ రెండవ శ్లోకం నుంచి ఆయన వివరించడంలోనే మొట్టమొదటి ఏం చేస్తున్నారంటే, నా గురువుకి నేను ప్రణామములు అర్పిస్తూ ఉన్నాను. మనం కూడా శ్రీమద్ భాగవతం ప్రారంభంలో ఏం చెప్తాం? మూకం కరోతి వాచానం పంగుం లంఘాయితే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం అంటాం. అంటే ఎవరైతే గురువు యొక్క అనుగ్రహం ఉంటుందో అటువంటి వ్యక్తి మూకం కరోతి వాచానం అంటే మూగవాడు మాట్లాడగలడు, మూగవాడు మాట్లాడగలడు, కుంటివాడు నడవగలడు, గుడ్డివాడు చూడగలడు. ఏ విధంగా అంటే కేవలం గురువు మెర్సీ. వితౌట్ గురువు మెర్సీ మనం ఏం చేయలేం. గురువు యొక్క అనుగ్రహం లేకుండా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళే ప్రసక్తే లేదనమాట. కాబట్టి ఇక్కడ సూత గోస్వామి ఏం చెప్తున్నారు? నా యొక్క గురుదేవులైనటువంటి శుకదేవ గోస్వామికి నేను ప్రణామములు అర్పిస్తూ ఉన్నాను అని చెబుతూ, ఉపనయన సంస్కారము కానీ లేదా ఏ ఇతర ఉన్నత కులస్తులు పాటించినటువంటి పవిత్రీకర విధానములను కానీ అనుసరింపక సన్యాసాశ్రమమును స్వీకరించుటకై అతడు గృహమును వీడినప్పుడు తండ్రి అయిన వ్యాసదేవుడు హా పుత్రా అని విరహకారుడై పలికియుండె పలికియుండెను. అదే విరహభావములో మునిగిన వృక్షములు అంతటా బాధాతప్తుడైన తండ్రికి ప్రతిధ్వానముతో ప్రత్యుత్తరమిచ్చెను. శుకదేవ గోస్వామి శుకదేవ గోస్వామి కోసం చెప్తున్నారు. నా గురుదేవులైనటువంటి శుకదేవ గోస్వామి మనకి వైదిక ధర్మం ప్రకారము, వర్ణాశ్రమ ధర్మం ప్రకారము, బ్రహ్మచర్యము, గృహస్థ, వానప్రస్థము, సన్యాసము అనేటువంటి విధానములు ఉన్నవి. ఈ నాలుగు విధానాల్లో మనిషి పవిత్రీకరింపబడాలి అంటే కొన్ని సంస్కారములు అని చెప్పబడ్డవి. ఇది కేవలం చాలామంది ఏమనుకుంటారంటే బ్రాహ్మణులుగా ఉండేటప్పుడు మాత్రమే, బ్రాహ్మణులే మాత్రమే ఈ సంస్కారాల్ని పాటించాలి అని చెప్పి అంటున్నారు అనుకుంటారు. కానీ పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఈ సంస్కారాల్ని పాటించాల్సిందే. మనం కూడా చూడండి, బ్రాహ్మణులైన వారికి అందరికీ కూడా ఉపనయన సంస్కారం ఉంటుంది. పుట్టిన వెంటనే పిల్లవాడు కాస్త ఎదిగిన తర్వాత ఉపనయన సంస్కారం ఉంటుంది. కానీ శూద్రులకి ఇటువంటివి ఉండవు. చాలామంది ఏమనుకుంటారంటే ఈ సంస్కారం లేదు కాబట్టి అని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళకి కూడా కొన్ని సంస్కారాలు ఉన్నాయి కదా. ఉదాహరణకి పిల్లవాడు పుట్టిన తర్వాత నామకరణ సంస్కారం చేస్తారు. నామకరణ సంస్కారం అయిన తర్వాత కాస్త పెద్దవాడు అయిన తర్వాత పుట్టుతల తీయించేటటువంటిది ఈ సంస్కారం ఉంటుంది. దానికన్నా ముందు తల్లి గర్భము దాల్చినప్పుడు గర్భాధాన సంస్కారం ఉంటుంది. అంటే గర్భాధాన సంస్కారం, శిశువు మొదట ఈ గర్భంలో ఆ ఆ పిండోత్పత్తి జరగడానికి ముందు గర్భాధాన సంస్కారం నుండి అంతిమంగా శని ఈ జీవుడు ఈ శరీరాన్ని వదిలిపెట్టే వరకు అంతిమ సంస్కారం వరకు అనేకమైన సంస్కారాలు ఉన్నాయి. ఈ సంస్కారాలన్నీ కూడా దేనికోసం అంటే జీవుణ్ణి పవిత్రీకరింపచేయడానికి. ఎందుకంటే మనం ఈ భౌతిక జగత్తులో అపవిత్రమైపోయి ఉన్నాం. భౌతికమైనటువంటి కల్మషాల మూలంగా, ఈ యొక్క సత్వ రజస్తమో గుణాల మూలంగా అపవిత్రమైపోయి ఉన్నాం మనం. కాబట్టి పవిత్రీకరింపజేయడానికి మనకి వేదం చెప్తుంది ఈ పవిత్రీకర విధానాలు. ఎలా అయితే వర్షపు నీరు ఆకాశంలో పవిత్రంగా ఉంటుంది, కానీ భూమిని తాకిన తక్షణమే ఏమవుతుంది? బురద నీరుగా మారిపోతుంది. ఆత్మ చాలా పవిత్రమైనది. ఆత్మ పవిత్రమైనది. భగవంతుడి సాన్నిధ్యంలో ఉన్నంత వరకు మనం పవిత్రంగానే ఉంటాం. కానీ ఎప్పుడైతే ఈ భౌతిక జగత్తులోకి వచ్చి ఈ భౌతికమైనటువంటి పాంచభౌతిక శరీరంతో కలిసిందో ఆత్మ, ఎప్పుడైతే ఈ యొక్క సత్వగుణము రజోగుణము తమో గుణాలతో కలిసిందో అప్పుడు అపవిత్రమైపోతుంది. ఎలా అయితే వర్షపు నీరు భూమిని తాకిన తక్షణమే బురద నీరుగా మారిపోయిందో ఆ విధంగా మారిపోతుంది. మరి అటువంటి ఆత్మకి విముక్తి కలగాలంటే ముందు పవిత్రీకర విధానం ఉంది కదా. ఆ పవిత్రీకర విధానాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. కానీ ఇక్కడ శుకదేవ గోస్వామి ఈ విధానాన్ని దేన్ని పాటించలేదే. పుట్టిన మరుక్షణమే అరణ్యానికి వెళ్ళిపోయాడు. అరణ్యానికి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడిగా అంటే మామూలుగా కూడా చూసినట్లయితే శుకదేవ గోస్వామి బ్రాహ్మణుడిగా ఉన్నాడు కదా, బ్రాహ్మణుడిగా ఉన్నాడు కదా. అటువంటి బ్రాహ్మణుడిగా ఉన్నటువంటి శుకదేవ గోస్వామి అసలు ముందు పుట్టిన తర్వాత పవిత్రీకరింపబడ్డానికి ఉపనయన సంస్కారం జరగాలి కదా. నేరుగా ఆయన సన్యాసాన్ని ఎలా తీసుకుంటారు? నేరుగా సన్యాసాన్ని ఎలా తీసుకుంటారు? దానికి ఆ తండ్రి అయినటువంటి ఆ పుత్రుడు ఆ గృహాన్ని వీడి వెళ్ళిపోతుంటే ఆ తండ్రి అయినటువంటి వ్యాసదేవుడు ఆ పుత్రుడి మీద వ్యామోహంతో విరహంతో పుత్రా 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 అని వెనకాతల పరిగెడుతూ ఉన్నాడు. ఆయన పరిగెడుతూ ఉంటే పుత్రుడు కనీసం వెనక్కి తిరిగి చూడట్లేదు కానుగాక అక్కడ ఉండేటువంటి వృక్షాలన్నీ, వృక్షాలు చుట్టూ ఉండేటువంటి వృక్షాలు వ్యాసుల వారు పరిగెడుతూ ఉంటే తన కుమారుడి వైపు, అంటే ఇదంతా ఎందుకు జరుగుతుందంటే శుకదేవ గోస్వామి పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు తల్లి గర్భంలో ఉండిపోయాడంట. తల్లి గర్భంలో ఉండిపోయాడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు. మొదట ఎప్పుడైతే శుకదేవ వ్యాసుల వారి యొక్క భార్య గర్భంలో శుకదేవ గోస్వామి ఆ బీజము శుకదేవ గోస్వామి అనేటువంటి బీజం పడిన తర్వాత ఆయన వాళ్ళు అనుకున్నారు తొమ్మిది మాసములు పూర్తయిన తర్వాత ఆ శుకదేవ గోస్వామి బయటికి వస్తారు అని చెప్పి అనుకున్నారు. రాలేదు. అలా సంవత్సరం గడిచిపోయింది, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. ఎన్ని సంవత్సరాలు గడిచినా శుకదేవ గోస్వామి రాలా. పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసింది. వచ్చేసినా ఆయన శుకదేవ గోస్వామి బయటికి రాలేదు. బయటికి రాకపోతే అప్పుడు వ్యాసులు వారు అడుగుతున్నారు, పుత్రా, నీ తల్లి చాలా బాధకి గురైపోతుంది, నీ తల్లి బాధ నుండి విముక్తిని చెయ్యి, బయటికి రా దయచేసి అని చెప్పంటుంటే శుకదేవ గోస్వామి లోపలికి కూర్చొని ఏమంటున్నారు, ఈ భౌతిక జగత్తంతా కూడా మాయతో నిండిపోయింది, ఈ భౌతిక జగత్తు మాయను మాయ నేను బయటికి వస్తే నన్ను ఆవహిస్తుంది, కాబట్టి నేను బయటికి రాను అని చెప్పి అంటున్నాడు. నేను బయటికి రాను అని చెప్పి అంటున్నాడు. అప్పుడు శుకదేవ గోస్వామికి వ్యాసుల వారు చెప్తున్నారు, నేను నీకు రక్షణగా ఉంటాను, ఈ భౌతిక జగత్తులో ఉండేటువంటి మాయ నిన్ను ఏ మాత్రం కూడా నిన్ను ప్రభావితం చేయదు, కాబట్టి నువ్వు బయటకు వచ్చేయి అని చెప్పండి. అప్పుడు శుకదేవ గోస్వామి లోపల నుంచి ఏం చెప్తున్నారంటే, అసలు నువ్వే మాయలో ఉన్నావు, నా భార్య బాధపడుతుంది, నీ తల్లి చాలా బాధను అనిపిస్తుంది, దుఃఖాన్ని అనిపిస్తుంది, కాబట్టి నువ్వు బయటకు వచ్చేయి అని చెప్పి అంటున్నావు. నువ్వే బా మాయలో ఉన్నావు, నువ్వు ఏ విధంగా నాకు రక్షణ కల్పిస్తావు? నీ భార్య కోసం నువ్వు ఆలోచిస్తున్నావు కదా, నువ్వు నాకు ఏ విధంగా రక్షణ కల్పిస్తావు అంటే అప్పుడు మరి ఏ విధంగా బయటకు వస్తావు అని అంటే అప్పుడు చెప్తున్నారు, ఆ ముక్తిని ఇచ్చే ముకుందుడు ఎవరైతే ఉన్నారో, ముక్తిం దదాతి ఇతి ముకుందః అంటారు. ఆ ముకుందుడు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి నాకు మాట ఇస్తే నేను బయటకు వస్తాను అని చెప్పన్నారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడిని తీసుకొచ్చి స్వయంగా ఆయన మాటిస్తే అప్పుడు వచ్చారు బయటికి బయటకు వచ్చారు. అప్పుడు వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే పిల్లల పిల్లలు ఏడుస్తారు. ఏడ్చిన తక్షణమే ఆ తల్లి గట్టిగా కౌగిలించుకుంటుంది. కౌగిలించుకోగానే ఈ భౌతిక జగత్తులో అంతకుముందు కడుపులో బిడ్డలు ఏ విధంగా ఏ విధంగా వాళ్ళు బయటికి వస్తారు అంటే ఏ యొక్క నిర్ణయం తీసుకొని బయటకు వస్తారంటే భగవంతుడికి చెబుతారు వాళ్ళు, ఏ ఒక ప్రామిస్ చేస్తారు. ఏమని అంటే, నేను ఈ బయటికి ఈ భౌతిక జగత్తుకి వచ్చినప్పుడు ఒక్క క్షణము కూడా నిన్ను మర్చిపోను, ఒక్క క్షణము కూడా నిన్ను మర్చిపోను, లవ మాత్రమైనా సరే నిన్ను మర్చిపోను, ఆ మాట మీద నేను బయటికి వస్తాను అంటే అప్పుడు భగవంతుడు విముక్తిని విముక్తి కలిగిస్తాడంట. కానీ ఈ బయటికి వచ్చిన తక్షణమే ఏడుస్తాడు. ఏడ్చిన తక్షణమే తల్లి ఓదారుస్తుంది. ఆ ఓదార్పుకి లోపల జరిగినటువంటి పెయిన్ ఏదైతే ఉందో ఆ బాధ ఇవన్నీ కూడా ఆ శిశువు మర్చిపోతాడు. కానీ శుకదేవ గోస్వామి ఏం చేశాడు? బయటికి వచ్చిన తర్వాత ఏడవలేదు. వచ్చిన తక్షణమే ఆ వచ్చిన తక్షణమే ఆ మైలు శరీరంతోనే, ఆ శరీరం మీద ఇంకా ఆ రక్తపు మరకలు ఇంకా పోలేదు. ఆ రక్తపు మరకలు పోకుండానే శుకదేవ గోస్వామి నడుచుకుంటూ అరణ్యానికి వెళ్ళిపోయాడు. అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోతున్న తక్షణమే వెనకతల వ్యాసుల వారు పుత్ర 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 అని పిలుస్తున్నారు. శుకదేవ గోస్వామి కనీసం వెనక్కి కూడా చూడలేదు. వెనక్కి కూడా చూడకుండా ఉంటే ఆ చుట్టూ ఉండేటువంటి చెట్లు వృక్షాలు అవన్నీ కూడా బాధ తృప్త హృదయములతో వ్యాసుల వారి వ్యాసుల వారి యొక్క ముఖం వైపు చూస్తూ ఉన్నాయంట. అంటే చెట్లు పలుకుతున్నాయి కానీ శుకదేవ గోస్వామి పలకటం లేదు. ఎందుకంటే ఒక్కసారి ఆయన వెనక్కి తిరిగి చూస్తే బంధనాలలో చిక్కుపడిపోతాడు. ఈ భౌతిక జగత్తులో బంధనాలు ఇవే మనం అనుకుంటాం. మన తల్లిదండ్రులు, లేదంటే మన బిడ్డలు, మన బంధువులు అని చెప్పి అనుకుంటాం. ఇవన్నీ కూడా నిజమైనటువంటి బంధనాలే, ఇవన్నీ బంధనాలే. అందుకని చెప్తారు ప్రహ్లాదుడు గృహమందకూపం అని చెప్పి అన్నారు. ఏమన్నారు? గృహం అంధకూపము, గృహం అంధకూపం. ఎప్పుడైతే గృహం నుండి బయటికి విడిపడ్డామో, అందుకే శ్రీల ప్రభుపాదుల వారు ఒక మంచి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. గృహం అంధకూపమైనటువంటి గృహాన్ని గోలోకంగా మార్చుకోవచ్చు. ఎప్పుడు? ఆ గృహాన్ని వీడి మనం కృష్ణ చైతన్యంలోకి వచ్చినప్పుడు, కృష్ణ చైతన్యంలోకి వచ్చినప్పుడు ఆ కృష్ణ చైతన్యాన్ని ఎవరైతే అభ్యసిస్తారో ఆ గృహము అంధకోపంతో నిండినటువంటి ఆ గృహం కాస్త ఏమవుతుంది? గోలోకంగా మారిపోతుంది, గోలోకంగా మారిపోతుంది. కాబట్టి మనిషిని పవిత్రీకరింప చేయడానికి వర్ణాశ్రమ పద్ధతిని అనుసరించి అనేకమైనటువంటి ఈ పవిత్రీకర విధానాలు ఉన్నాయి. కానీ ఈ విధానాలన్నీ కూడా శుకదేవ గోస్వామి ఇవేమి పాటించలే, ఏమని ఇవేం పాటించలేదు. ఎందుకు పాటించలేదు అంటే సుఖదేవ శుకదేవ గోస్వామి స్వతహాగా స్వతహాగా వైష్ణవుడై ఉన్నాడు, వైష్ణవుడై ఉన్నాడు. ఇలా ఇక్కడ ఇక్కడ శ్రీల ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే, ఆచార్యుని ఆచార్యుని నుండి వేదాధ్యయమును చేయుటకు గల యోగ్యతకు యోగ్యతకు యజ్ఞోపవీతం ఒక చిహ్నమై ఉన్నది. అంటే యజ్ఞోపవీత ధారణ ఏదైతే ఉందో ఇది వేదాధ్యాయాన్ని స్వీకరించడానికి ఇది ఒక చిహ్నమై ఉంది. ఎవరికైతే ఈ యజ్ఞోపవీత ఉపదేశం జరుగుతుందో వారు మాత్రమే వేదాన్ని అభ్యసించగలుగుతారు. ఆ స్మృతి అంతా భగవంతుడు మనకిస్తాడు ఎప్పుడైతే ఈ ఉపనయన సంస్కారం జరిగిందో. అయితే కానీ శుకదేవ గోస్వామి జన్మ నుండి ఏ ముక్త పురుషుడైనందున అటువంటి పవిత్రీకర విధానమును ఏమాత్రము పాటించలేదు. ఎందుకంటే ఆయన జన్మ ఆయన పద్నాలుగు సంవత్సరాలు అంటే ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు తల్లి కడుపులో ఉండిపోయాడు, ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు. కానీ ఇప్పుడు అలా కాదు కదా బిడ్డలు, మనం మనం అలా కాదు కదా. మనం ఒక ఒక నెల రోజులు ఎక్కువ ఉన్నా కూడా తల్లికి ప్రమాదమో బిడ్డకి ప్రమాదమో జరుగుతుంది. లేదంటే ఒక రెండు నెలల ముందు వచ్చేసినా కూడా బిడ్డకి ప్రమాదం జరుగుతుంది. కానీ శుకదేవ గోస్వామి పుట్టుకతోనే ముక్త పురుషుడై ఉన్న ఉండడం మూలంగా ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి రాగలుగుతున్నాడు. వచ్చిన వెంటనే మా అమ్మ మా నాన్న అని చెప్పి ఆయనేమి కౌగులించుకోలేదు. వెళ్ళ ఎవరి దగ్గరికి వెళ్ళి వచ్చిన వెంటనే అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఎందుకోసం అరణ్యానికి వెళ్ళిపోయాడు? ఆయన చేయాల్సినటువంటి ఒక ఉత్తమోత్తమైనటువంటి కార్యం ఉంది. అది ఏమిటి అంటే ఈ దేశానికి గొప్ప చక్రవర్తి అయినటువంటి ధర్మరాజు వలె, రఘు అనేటువంటి రాజు వలె, శ్రీరామచంద్రుని వలె ఒక ధర్మబద్ధమైనటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి పరీక్షిత్ మహారాజు శాపగ్రస్తుడయ్యాడు. శాపగ్రస్తుడయ్యాడు. ఒక ఋషి శాపం మూలంగా, ఒక ముని కుమారుడి శాపం మూలంగా అతను శాపగ్రస్తుడయ్యాడు. ఆ శాపం నుండి విముక్తిని కలిగించడానికి, అంటే ఒక వ్యక్తిని రక్షించడానికి, ఇది వైష్ణవుడి యొక్క కరుణ. శుకదేవ గోస్వామి పుట్టుకతో వైష్ణవుడు అనడానికి ఇదే ఉదాహరణ. ఏమిటి అంటే వైష్ణవ అంటే పరదుఃఖ దుఃఖి, ఇతరుల దుఃఖాలను చూసి ఓర్వలేనటువంటి వాడు, తన దుఃఖంగా స్వీకరించేటటువంటి వాడు. కాబట్టి అక్కడ మహాపురుషుడైనటువంటి పరీక్షిత్ మహారాజు కష్టంలో ఉన్నాడు. కాబట్టి అతనికి ముక్తిని కలిగించేటటువంటి మార్గాన్ని ఉపదేశించడానికి వెళ్తున్నారు వెళ్తున్నారు. ఆ మార్గంలో తల్లిదండ్రుల్ని త్యజించాడు. ఆ భాగవత ధర్మాన్ని ఉపదేశించడానికి పరీక్షిత్ మహారాజు దగ్గరికి శుకదేవ గోస్వామి వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంస్కారాన్ని బట్టి, వర్ణాశ్రమ పద్ధతిని బట్టి శ్రీల ప్రభుపాదులు వారు అదే చెప్తారు. ఈ ఇస్కాన్ అనేటువంటి ఉద్యమాన్ని నేను ఎందుకు స్థాపించానంటే సమాజానికి తలను తయారు చేయడానికి అంటారు. కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పాడు, బ్రాహ్మణుడు తల నుంచి వచ్చాడు, వైశ్యుడు ఉదరం నుంచి వచ్చాడు, అలాగే క్షత్రియుడు తన బాహువుల నుంచి వచ్చాడు, శూద్రుడు పాదముల నుంచి వచ్చాడు అని చెప్పి ఈ విధంగా చెప్తున్నారు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే భగవంతుడు చాలా తక్కువ చేశాడు శూద్రుణ్ణి, అందుకే పాదముల నుంచి వచ్చాడు అని చెప్పి అంటారు. కానీ అసలు ఈ శరీరానికి, యావత్తు శరీరానికి పాదములు లేకపోతే ఆ శరీరం నిలబడగలుగుతుందా? మరి ఏ విధంగా ఆ పాదములు అవసరమో తల కూడా అదే అవసరం కదా. అసలు ఈ శరీరానికి మార్గనిర్దేశకత్వాన్ని ఇచ్చేటటువంటిది ఏమిటి? తల. ఇది లేకపోతే చాలామంది అంటారు, అరే బుర్ర లేనివాడా అని చెప్పి అంటారు. అంటే బుర్ర లేకపోవడం అంటే దాని అర్థం తల లేకపోవడం కాదు, తల లోపల జ్ఞానం లేకపోవడం, ఆ బుర్ర లోపల జ్ఞానం లేకపోవడం. అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు బ్రాహ్మణుడు. మరి ఈరోజు సమాజం ఏ విధంగా తల లేని సమాజంగా మారిపోయింది అంటే, పూర్వం చూడండి, ఒక రాజుకి ఒక కుల గురువు ఉండేవాడు. ఆ కుల కుల గురువు ప్ర అంటే చెప్పినట్టుగా రాజ్యాన్ని పరిపాలించేవాడు. కానీ ఇప్పుడు ఇప్పుడుండే రాజకీయ నాయకులకు కానీ లేదంటే ఎవరికి కానీ గురువులు అనేటువంటి వారు లేరు. అందరూ ఏమంటారంటే ఇతన మా కుటుంబ జాతకుడండి అని చెప్పి అంటారు. అంటే జాతకం చూపించుకోవడానికి కుటుంబానికి ఒక జ్యోతిష్యుడు ఉంటాడు, కానీ ధర్మ నియమాలను నేర్పించేటటువంటి ఒక గురువు ఎవరికీ లేరు. గురువు ఎవరికి లేరు. కాబట్టి బ్రాహ్మణుడు సమాజానికి తల లాంటి వాడు. కాబట్టి ఈ సమాజంలో బ్రాహ్మణ రహిత సమాజం అయిపోయింది. పుట్టుకతో బ్రాహ్మణులందరూ కూడా శూద్రులుగా మారిపోతున్నారు. కాబట్టి సమాజానికి ఒక బ్రాహ్మణుడిని తయారు చేయడానికి కృష్ణ చైతన్య ఉద్యమాన్ని శ్రీల ప్రభుపాదుల వారు స్థాపించారు. అందుకని మనం పవిత్రీకరింపబడాలి అంటే మొదట బ్రాహ్మణులుగా మారాలి. బ్రహ్మ సంస్కారం జరగాలి మొదట. ఆ బ్రహ్మ సంస్కారం ఎలా జరుగుతుంది అంటే ఎవరైతే నిత్యం భగవంతుని యొక్క నామాన్ని జపిస్తారో అటువంటి వారు బ్రహ్మ సంస్కారవంతులవుతారు. నిత్యం అంటే ఎవరైతే నిత్యం భగవంతుని నామాన్ని జపిస్తారో వాళ్ళు బ్రాహ్మణులుగా ఇక్కడ వేదం వర్ణిస్తుంది, బ్రాహ్మణులుగా వర్ణిస్తుంది. ఎవరైతే విధి నియమాల్ని పాటిస్తారో వారు బ్రాహ్మణులుగా ఇక్కడ కృష్ణుడు భగవద్గీతలో చెప్తారు, చతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగ సహా అని చెప్పన్నారు. నాలుగు వర్ణాల్ని సృష్టించాడు భగవంతుడు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఏ విధంగా సృష్టించాడు? గుణకర్మ విభాగ సహా, గుణాన్ని బట్టి కర్మని బట్టి. కానీ ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు? పుట్టుకతో చూస్తున్నారు అందరూ. బ్రాహ్మణుడు కొడుకు బ్రాహ్మణుడు అవుతాడా? డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడా ఎప్పుడన్నా? నా తండ్రి డాక్టర్, కష్టపడి చదివి డిగ్రీ పొందితేనే డాక్టర్ అవుతాడు. అంతేగాని నా తండ్రి డాక్టర్ కాబట్టి నేను ఆపరేషన్ చేస్తానంటే ఒప్పుకోరు కదా. సో అదేవిధంగా నా తండ్రి బ్రాహ్మణుడు, నేను కూడా బ్రాహ్మణుడు అనడానికి లేదు. ఎవరైతే గుణము బ్రాహ్మణ లక్షణాలు కలిగి ఉంటాయో, క్షమ, తమ, శౌచం, శుచి, శాంతి, వైరాగ్యం, ఈ లక్షణాలు ఎవరికైతే కలిగి ఉంటాయో అటువంటి వ్యక్తిని బ్రాహ్మణుడు అంటారు. ఏ భక్తుల్లో అయితే ఈ లక్షణం కలిగి ఉందో ఆ వ్యక్తిని బ్రాహ్మణుడిగా మనం వర్ణించాలి. మరి బ్రాహ్మణుడైతే సరిపోదు, వైష్ణవుడిగా మారాలి. వైష్ణవుడు అపారమైనటువంటి కరుణ కలిగినటువంటి వాడు, కరుణ కలిగినటువంటి వాడు. ఏ విధంగా అయితే శుకదేవ గోస్వామి పరీక్షిత్తుని రక్షించడానికి వెళ్ళిపోయాడో ఆ విధంగా ఆ హృదయంలో లక్షణం కలిగి ఉంటే అటువంటి వ్యక్తిని, అటువంటి దయా లక్షణం కలిగి ఉంటే అటువంటి వ్యక్తిని వైష్ణవుడు అంటారు. కాబట్టి ఇక్కడ సూత గోస్వామి చెబుతూ ఉన్నారు, పుట్టుకతోనే వైష్ణవ బ్రాహ్మణుడిగా ఉన్నాడు కాబట్టి శుకదేవ గోస్వామి ఆయన ప్రత్యేకంగా ఈ పవిత్రీకర విధానాన్ని అభ్యసించాల్సినటువంటి అవసరం లేదు, అవసరం లేదు. కానీ మనం మాత్రం ఖచ్చితంగా ఈ పవిత్రీకర విధానాన్ని అభ్యసించాలి అని మనకి ఇక్కడ తెలియపరుస్తున్నారు. ఇది ఈ శ్లోకంలో మనకి ఈరోజు సూత గోస్వామి ద్వారా మనకి తెలియప తెలియపరుస్తూ ఉన్నారు. హరే కృష్ణ. గ్రంథరా శ్రీమద్ భాగవత మహాపురాణకి, జగద్గురు శ్రీల ప్రభుపాదికి, నితాయ్ గౌర్ ప్రేమానందే.